Hello everyone, welcome back to Kiyanshadhyuth channel. చాలా రోజుల తర్వాత నేను, మా వారు, మా క్యూగాడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఇంకా మా అమ్మ మేము వస్తున్నాం తెలిసి ఇంకా ఇలా సద్దబూరెలు చేస్తుంది. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం సద్దబూరెలు అంటే. ఇంకా మా అమ్మ మేము వెళ్ళేసరికి ఇంకా పిండి కూడా పట్టించుకొని వచ్చింది. ఇంకా మా నాయనమ్మ బెల్లం గడ్డలన్నీ ఇలా పగలగొట్టి ఇంకా పాకం కోసం గ్యాస్ మీద పెట్టాము. ఇంకా పాకం వచ్చిన తర్వాతకి ఇంకా మనం సద్దపిండి ఉంటుంది కదా, ఇంకా అందుట్లో వేస్తుంటే ఇంకా మా అమ్మ ఇలా తిప్పుతూ ఉంది. పిండి ఇంకా అలా వేస్తుంటే ఇంకా బాగా తిప్పుతూనే ఉండాలి, లేకుంటే ఇంకా గడ్డలు కట్టేస్తాయి అన్నమాట. ఇంకా వేసే కొంది ఇంకా తిప్పుతూనే ఉండాలి. సొద్దబూరెలు అయితే మా అమ్మమ్మ చాలా బాగా చేసిద్ది. ఇంకా మా అమ్మమ్మ దగ్గరే చూసి మా అమ్మ కూడా నేర్చుకుంది. అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, మీరు కూడా ట్రై చేయండి. పిండి మొత్తం తిప్పిన తర్వాతకి ఇంకా ఇలా ముద్దలు చేసుకోవాలి. ఇంకా తర్వాతకి ఇంకా మనం కళాయి పెట్టుకొని ఇంకా నూనె వేడయ్యే వరకు ఉంచి పిండి మొత్తం ముద్దల్లాగా చేసుకున్నాం కదా, ఇంకా కర్చీఫ్ తీసుకొని అప్పలాగా చేసి ఇంకా నూనెలో వేయాలి. ఇక్కడ మా అమ్మ ఒకటే చేస్తుంది అనుకుంటున్నారా? లేదులేండి, నేను కూడా హెల్ప్ చేస్తున్నాను. మా అమ్మ ఏ పని చేసినా ఖచ్చితంగా నా చేయి మాత్రం ఉండాలి. మా అమ్మకేంటో అదొక హ్యాపీనెస్ అనమాట. నేను వస్తేనే అప్పలు చేస్తూ ఉంటుంది. ఇంకా ఇక్కడ చూసారా, మా వాడైతే ఇంకెంత స్టైల్గా ఆ స్పెట్స్ పెట్టుకుంటున్నాడో తీస్తున్నాడు. సర్లే కానీ వీడియో నచ్చితే ఒక్క లైక్ కొట్టండి. Bye bye.